అందరికీ హాయ్ అండి. ఉదయం ఇంకా బయట అది కడిగిస్తాను కదండి, మీకు తర్వాత చూపిద్దామని ఆరిన తర్వాత చూపిస్తున్నాను. ఇంక ఇలా బయట ముగ్గు పెట్టేసి లోపల కూడా పెట్టేస్తాను. వీడు మాత్రం నా వెనకాల తిరుగుతున్నాడు, చూసారా ఏం చేస్తున్నానని. యష్ యశ్విన్ అండి ఆడి పేరు, షణ్ముఖ్ యశ్విన్. ఇంక నేను పాలు పెట్టాను వాళ్ళకి పాలు ఇవ్వడం కోసమని. ఇంకా పిల్లలిద్దరికి పాలు ఇచ్చేసి ప్రియాకి వాళ్ళ తమ్ముడికి, ఇంకా స్వీట్కి కూడా కొన్ని పాలు వేసాను తాగమన్నది. చూసారా ఎలా చూస్తుందో. దానికి వీడియో తీయాలంటే చాలా ఇష్టం స్వీటీకి, తీస్తే చాలు ఇంకా చూస్తానే ఉంటుంది. అలాగా పాలు అక్కడ వేడిగా ఉన్నాయండి, అందుకే పాలు వేడిగా ఉన్నాయి, చల్లారిన తర్వాత తాగమని చెప్పాను, అందుకనే అది తాగుతుంది. ఇంకా పాలు తాగేసిన తర్వాత ఇక్కడ పిల్లలు కూడాను చూసారా, లక్ష్మి ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చిందిలేండి, తను కొంచెం బయట ఏదో పనుందని చూసుకొని ఇంకా వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు ఆడుతున్నారు. నేనేమో పూజ చేసుకుంటున్నాను. పూజ అయిపోయింది. ఇంకా మామిడికాయలు మామిడికాయలు తీసుకొస్తే కొబ్బరికాయని కొట్టేసి పెట్టేసాను. ఇంక బాబా వారికి ఇంకా లక్ష్మీవారం కదండి, పూజ చేసుకునే చేసుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది కూడా. ఇంకా చాలా టైం పట్టిందిలేండి నేను పూజ చేసుకునేసరికి. పూజ అది అయిపోయింది. ఇంక ఇలా పూజ సింపుల్గా మాత్రం పూజ చేసేసుకున్నాను. స్వీట్ అయితే మాత్రం పడుకుంది పరుపు మీద. ఇంక స్వీట్ పడుకుంది కదండి, పిల్లలు మాత్రం టీవీ చూస్తున్నారు. అది ఎక్కువ షార్ట్ వీడియోస్ అవి చూస్తూ ఉంటుంది. లక్ష్మి ఫోన్ చూస్తుంది. ఇంకా నేను ప్రియాకి అన్నం తినిపిస్తున్నాను, సాంబారు ఇంకా అదే అండి కర్రీస్ ఉంటే పన్నీర్ కర్రీని బంగాళదుంప కర్రీని ఇంకా అవి వేసి పెట్టేస్తున్నాను. ఇంకా కూరలే ఉన్నాయిలేండి, ఇంకా వద్దులే ఇవి ఉన్నాయి కదా వేసుకొని తినేస్తామన్నారు. ఎలా లక్ష్మీవారం మేము తినాం కదా. ఇంకా వాళ్ళ ప్రియాకి కొంచెం పన్నీర్ కర్రీని ఇంకా బంగాళదుంప రెండు వేసి పెడుతున్నాను. అది ఇక్కడికి వస్తే మాత్రం, ఇక్కడికి వచ్చినా నేను అక్కడికి వెళ్ళినా లక్ష్మీ ప్రియాకి మాత్రం నేనే తినిపిస్తానండి. దానికి నేను తినిపించాలంటే చాలా ఇష్టం. దానికి పెడుతున్నానని చూసి వాడు కూడా పెట్టమని అడుగుతున్నాడు, ఇంకా వాడికి కూడా తినిపిస్తాను నేను. స్వీటీకి తినిపించాలి, ముగ్గురికి తినిపించాలన్నమాట దానికి అన్నం. ఇంకా ప్రియ మాత్రం అదిగోండి కింద టేబుల్ కింద పడుకొని ఆడుతుంది, టీవీ చూస్తాను. ఇంకా వీడు మాత్రం మీరు కొంచెం చూసారా, వాడు నాకు తినిపించమంటున్నాడు అనమాట. ప్రియా తినిపిస్తాను లేగా అని అంటూ నాకు కూడా నువ్వే తినిపించు అని అడుగుతున్నాడు. అది చూసారా ఎలా చూస్తుందో. ఇలాగే వచ్చారంటే చక్కగా ఆడుతూ ఉంటారు ఇంట్లోనే సందడిగానే. ఇంకా స్వీటీ మాత్రం అది చూస్తుంది, దానికి కూడా అన్నం తినిపించాలి కదా, వాళ్ళకి తినిపిస్తుందా నాకు తినిపించట్లేదు అన్నట్టు చూస్తుంది. ఇంకా వాళ్ళకి తినిపించేసిన తర్వాత ఇంకా స్వీటీకి కూడా వచ్చి తినిపిస్తున్నాను. దానికి పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి నాకులాగా. నాకు పన్నీర్ ముక్కలు తింటాను కానీ ఆ గ్రేవీ మాత్రం వేసుకోవాలంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా నేను స్వీటీకి కొంచెం ఆ గ్రేవీ అది వేసేసి ఇంకా బంగాళదుంప కూర కూడా కలిపి పెట్టేస్తున్నాను. దానికి ఇంకా చూసుకోకర్లేదండి, ఏది వేసి పెట్టినా తింటది కదా, మీకు కూడా ఆ విషయం తెలుసు. ఇంకా స్వీటీకి అన్నం పెట్టేసి ఇంకా దాన్ని వాటర్ తాగమని చెప్పేసాను.
వాటర్ తాగాలంటే కష్టం కదండి దానికి. ఇంకా దేవుడి దగ్గర కొంచెం సామాన్లు ఉన్నాయి కడగాలి. ఇంక వీళ్ళిద్దరూ భోజనాలు అయిపోయినాయి కదా, ఇంకా కూర్చొని టీవీ చూస్తున్నారు. లక్ష్మి కూడా ఫోన్ చూస్తుందండి. తను వచ్చేటప్పుడు పెరుగు ఆవిడ తీసుకొచ్చుకున్నారు, ఇంకా అది తిన్ తిన్నారన్నమాట. ఇంకా ఒకటి ఉంచేసారు, ఈవినింగ్ తింటే నువ్వు తినని. ఇంకా నేను అది కూడా ఈవినింగ్ తింటానండి, ఇంక ఇప్పుడు ఏం చేయను. కానీ అందులో పెరుగు ఆవిడ బాగుంటుంది కదా, ఎంత కొంచెం నా మజ్జిగలో ఉంటే అంత. ఇది ఉంది చూసే బాబా వారిదే అండి. ఇది నేను షిరిడి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైము అక్కడ వన్ వీక్ ఉన్నాము కదా, అప్పుడు తీసుకున్నాను. ఇదంటే నాకు చాలా ఇష్టం బాబా వారిది. ఇంక ఈవినింగ్ అయింది, పైకి వస్తే వాడు వచ్చాడండి పైకి, నేను వస్తానని. ఇంకా వచ్చి ఇదిగోండి వాటర్ వాడు పడతాడంట. వద్దురా నేను పడతాను మొక్కలకంటే, లేదు నేను పడతానని ఎలా చూస్తున్నాడండి. వాడు అన్నిట్లోనే ఉంటాడనమాట, నా వెనకాల తిరుగుతూ ఉంటాడు. ఇంకా కొంచెం కనిపించకపోతే చాలు ఏం చేస్తున్నా బయటకు వచ్చి అని అడుగుతూ ఉంటాడు అనమాట. నేను పైకి వచ్చేసరికి వాడు కూడా వచ్చాడు. ఇంకా నేను మొక్కలకి వాటర్ పడుతున్నాను కదా, ఇంకా వాడు పడతానని పక్కన ఏడుస్తున్నాడు. సర్లే పడిదిగానిలే కాసేపు ఆగు అని చెప్పి నేను కొంచెం వాడికి కుదరలేని వాటికి నేనే వేస్తున్నాను. అందులో కొంచెం స్టార్టింగ్ కదండి, తొందరగా రావు, అంటే కొంచెం మడత పడిపోవడం అది ఉంటుంది కాబట్టి కొంచెం పడ్డ తర్వాత అప్పుడు ఇస్తాను అన్నాను. ఇంకా వాకింగ్కి వెళ్తున్నారు, ఎండ మాత్రం ముందు చూసారా, టైం అవుతున్నా సరే. ఇంక ఈ మందార మొక్కకి పువ్వులు మాత్రం విడిచినాయి, అదేంటి పూసినవి. ఇంకా పచ్చిమిరపకాయ మందారం అంటాను కదా, పువ్వులు బాగా వస్తాయండి ఇవి. అదే కింద నేలలోనైతే సూపర్గా చాలా వస్తాయి పువ్వులు. కాకపోతే ఇంకా మనకి కుండీ చిన్నది కాబట్టి అన్నీ చిన్నవే. ఇంక మనీ ప్లాంట్కి కూడా మొక్కకి వాటర్ వేస్తున్నాను. ఇంకా అన్నిటికి అక్కడ మొక్కలు ఆకులు కూడా ఎండిపోయి చూసారా శుభ్రంగాను. ఇంకా అవి ఒకరోజు మొత్తం అంతా క్లీన్ చెయ్యాలండి, చేస్తే కానీ ఇంకా లాభం లేదు, మళ్ళీ చిగురు పట్టదు, మళ్ళీ వర్షం పడినప్పుడు పట్టాలి. కానీ ఇంక ఇక్కడ మొత్తం మొక్కలకి వాటర్ వేస్తున్నాను, పుదీనా మొక్కలు అట్లకి చిన్న చిన్నవి కదా, ఇంకా అందరూ కొంచెం చెమ్మగానే ఉన్నాయిలేండి. ఇలాగ మనం కొంచెం చెమ్మగా ఉన్నాయని వదిలేసినా సరే మళ్ళీ నాకు అదండి కొంచెం ఏ బయటకి ఎక్కడికైనా వెళ్ళాను అనుకోండి, మళ్ళీ మొక్కలకు వాటర్ వేయడానికి ఉండదు కదా, అందుకోసమని ఇంక డైలీ వేస్తాను. ఒక రోజు వేయకపోయినా మధ్యలో బయటకు వెళ్ళినప్పుడు పర్వాలేదు కదా అని. ఇంకా వీటికి కూడా వేస్తాను. ఇక్కడ కలబంద చూసారు, ఇది అసలు తీసేద్దాం అనుకున్నాను, ఎండిపోతుంది, అది కొంచెం పాడైపోయింది చాలా రోజులైంది కదా అని. కాకపోతే ఇక్కడ దీనికి కరెక్ట్గా నేను తీసేద్దాం అనుకున్న టైంకి ఆ పచ్చగా చక్కగా వస్తుంది, ఇంకెందుకు తీయడమని తీయలేదు. ఇక్కడ కుక్క కుక్క కూడా వాకింగ్ చేస్తుంది చూసారా, అందరూ చేస్తున్నారు కదా నేనెందుకు చేయకూడదు అనుకున్నట్టుగాను అది కూడా వాకింగ్ చేసి సైడ్కి వెళ్ళిపోయింది. ఇంకా నేను మొక్కలకు వాటర్ వేస్తుంటే వాడు ఏడుస్తున్నాడు కదా అని వాడికి ఇచ్చాను, పువ్వులు కొద్దాం కదా ఈ లోపు వాడు వేస్తాడు, కాస్త వాడికి సరదా తీరుతుంది కదా అని. ఇంకా సరదా పడుతున్నాడు కదండి మొక్కలకు వాటర్ వేస్తానని. సరే అని వేయమని చెప్పి నేను ఇలాగా మొక్కలకి పువ్వులు ఏమున్నాయి ఏంటని ఒకసారి చూస్తే మీకు కూడా ఇవన్నీ ఒకసారి గార్డెన్ చూపిద్దాం కదా అని. ఇంకా చాలా చెయ్యాలండి, చక్క నీట్గా చేద్దాం అనుకుంటున్నాను కానీ ఈ ఎండ వల్ల కొంచెం చేయలేక పైకి వచ్చేటప్పుడు చే అలా వదిలేసాను. కొంచెం వర్షాలు పడి చల్లగా ఉందనుకోండి, ఇంకా నెక్స్ట్ మంత్ ఇంకా అప్పుడు చేస్తాను. ఇంకా మొక్కలు వాటర్ అవి వేసేసి కిందకు వచ్చిన తర్వాత వాడికి మామిడికాయ కోస్తున్నానండి. కొయ్యమంటే సరే కొద్దామని నేను పువ్వులు వీడియో తీస్తుంటే వాడు మామిడికాయ తీసుకొచ్చి వీడియో తీస్తున్నా తీయమని చెప్పాడు. చూసారా వాడు, నేను మర్చిపోయాను. సరే అని వాడికి తీసేసాను. ఇంకా ప్రియాకి ఇది వచ్చింది మాట అండి, తన క్లాస్కి ఫస్ట్ వచ్చింది, అందుకే మెడల్ ఇచ్చారన్నమాట అండి. అది తీసుకొచ్చింది చూపించడం కోసమని ప్రియా. చూపిస్తే మీకు కూడా అది ఏం చేసినా సరే మీకు కూడా చూపిస్తాను కదా, అందుకోసం మీకు కూడా చూపిస్తున్నాను ఇలాగా. కానీ చాలా హ్యాపీ అనిపించింది. అన్నిట్లో చా అన్నిట్లో ఫస్ట్ వస్తుంది అండి అది, ఒక ఆటల్లో కానీ డ్యాన్స్లో కానీ చదువులో కానీ ఏది పెట్టినా సరే అందులో నెంబర్ వన్ అన్నమాట అండి ప్రియా. ఇంకా చూసుకోక్కర్లేదు, అలాగే ఉండాలి కూడా ఆడపిల్ల అన్నాక అన్నిట్లో ఫస్ట్ ఉండాలి అండి. ఇంకా దానికి అది చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా దానికి కొంచెం కాఫీ పెట్టాను. కాఫీ తాగేసి మేము ఇంకా ఈ లోపు లక్ష్మి ఏమో మామిడికాయ కోస్తుంది. వీడు ఫోన్ చూస్తాడు, ఇంకెంతసేపు వాడు గేమ్లు ఆడుతూ ఉంటాడు కదా. ప్రియా అయితే చూడడం తక్కువే లేండి, అది పెద్ద అడగ అడగదు ఎక్కువ, అది చదువు మీద ఉంటుంది, లేకపోతే దానికి ఏదైనా అవసరం ఉంటాయని తప్ప. ఫోన్తో అంటే ఏదో డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది కదా అస్తమాను. మేము ఇంకా ఇవి ఎలాగా ఇంట్లో పిల్లలు అలా ఉన్నారు కదా అని ఇంకా బయటికి వచ్చామండి. ఎక్కడికి అనుకుంటున్నారా, డీమార్ట్కి వచ్చాం. వాళ్ళు డీమార్ట్ ఫస్ట్ పార్క్కి వెళ్దామన్నారు కానీ ఇంకా వద్దు మళ్ళీ డీమార్ట్కి వెళ్దామంటే సర్లే అని ఇలా వచ్చాం, వాళ్ళకి ఏదన్నా కొనొచ్చు కదా అని. ఇంక ఇక్కడ డీమార్ట్కి వస్తే ఊరికే అవుతామా, ఆ వీడియో తీస్తాను కదా ఎవరన్నా కనిపిస్తే. ఇక్కడ పిల్ల చూసారా చక్కగా దాంట్లో కూర్చుంది. ఇంకా చూస్తాను ఇక్కడ చాక్లెట్స్ అండి, వాళ్ళకి చాక్లెట్ కావాలని అంటే సరే అని తీద్దాం కదా తీసుకుందాం కదా అని ఇక్కడ చూస్తున్నాం. ప్రియా చూస్తుంది చూసారా, అది దానికి పెద్ద డైరీ మిల్క్ చాక్లెట్ అంటే చాలా ఇష్టం, ఫ్యామిలీ ప్యాక్ చాక్లెట్ అంటే. ఇంకా తీసుకున్నాం, మళ్ళీ తర్వాత వద్దులే అని ఇద్దరికి మళ్ళీ గొడవ ఆడుకుంటారని ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఇది రెండు తీసేసుకున్నాం. ఇంక మళ్ళీ అక్కడి నుంచి మేము బయటకు వచ్చేసామండి తీసుకున్న తర్వాత. ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ వస్తే కంపల్సరీ ఐస్ క్రీమ్ కోసం చూస్తాం కదా, అందుకనని ఐస్ క్రీమ్ కోసం చూస్తున్నాం. కాకపోతే ఇక్కడ అయిపోయింది ఏంటండి, ఇక్కడ ఎప్పుడు తీసుకున్న చోట సరే ఇంకా పక్కన అమ్ముతారు, అక్కడికి వెళ్ళి తీసుకొస్తానని లక్ష్మి వెళ్ళింది. ఈ లోపు నేను వీడియో తీస్తున్నాను మీకు చూపిద్దామని. ఇక్కడ పాప్కార్న్ చూసారా, మూడు రకాల స్వీట్తో ఉన్నది ఒకటి ఉంటుంది, మామూలు హాట్ బాగుంటుందండి, సాస్తో వేసింది ఒకటి చాలా బాగుంటుంది పాప్కార్న్ కూడాను. ఇంకా ఈసారి అయితే పాప్కార్న్ తీసుకోలేదు కానీ మామూలుగాను అది మాత్రం తీసుకున్నానండి. ఐస్ క్రీమ్ తీసుకురావడానికి వెళ్ళింది కదా, అది తినేసి అప్పుడు మేము కూడా ఇంటికి వెళ్తాం. వెళ్తూ ఇదిగోండి ఐస్ క్రీమ్ తను తీసుకొచ్చింది. నాకు వెనీలా అంటే చాలా ఇష్టం, కాకపోతే అక్కడ వెనీలా లేదు, మామూలుగా ఇది ఉందంటే తీసుకొచ్చింది. ఇంకా అదే తింటున్నాను అనమాట. ఇంకా చాలా చల్లగా ఉంటుంది కదా అని. కాకపోతే నేను ఎక్కువగా ఇష్టపడేది వెనీలా తీసుకుంటాను అనమాట అండి ఎక్కువ. ఇంకా ఇంకా మళ్ళీ అక్కడి నుంచి ఇంకా అలా తినేసి ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యాము, బయలుదేరుతున్నాం ఇంటికి.
ఇంకా అలా దగ్గరే కదండి, డీమార్ట్కి దగ్గరే కాబట్టి ఇంకా అలా నడుచుకుంటా మాట్లాడుకుంటా ఇంటికి బయలుదేరాం. ఇంటికి వెళ్ళేసరికి స్వీటీ ఏం చేస్తుందండి ఇటు, అది మేము వచ్చేసరికి ఇంకేం అల్లరి చేయలేదు. వీళ్ళు బ్యాక్ సైడ్ నుంచి వస్తున్నారు పక్క నుంచి. ఎందుకంటే స్వీటీ ఉన్న చోట అస్సలు రారండి, ఎవరు వచ్చినా రారు, అది కుదురుగా ఉండదని. ఇంకా వాళ్ళని చూసి చూసారు అది ఎలా అరుస్తుందో, మేమేమో తెచ్చేమేమో పాప్కార్న్ అని అనుకుంటుందన్నమాట, కానీ తేలేదు కదా. ఇంక వీళ్ళు ఇక్కడ ఆడుతున్నారన్నమాట. చంటాడు అయితే అలాగే ఆడుతూ ఉంటాడు. వాడికి స్వీటీకి అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా నైట్ టైం అయింది కదండి, దానికి అన్నం పెట్టేద్దాము అని. ఇంకా నైట్ మాకు అందరికీ టిఫినే కదా, ఇంకా నలుగురికి టిఫినే. ఇంకా స్వీటీకి మాత్రం రైస్ ఉంది కదా అని కొంచెం కర్రీ ఉంది, సాంబార్, ఈ రెండు వేసి దానికి అన్నం పెట్టేస్తాను. ఇంకా అది అన్నం తినేస్తే ఇంకా దాని పని అయిపోయినట్టే అండి, ఇంకా ఇబ్బంది ఉండదు. అది చూసారు ఎలా పడుకొని చూస్తుందో, దానికి అన్నం పెడతానా లేదని మర్చిపోయానండి. సరే చెప్తాను ఈసారి. ఇంకా దానికి అన్నం కలిపి పెట్టేస్తున్నాను. దానికి కొంచెం దానికి పప్పు ఉన్నా చాలా ఇష్టం అండి, సాంబార్ అన్నా ఇష్టం, ఏదైనా సరే తింటది. కానీ అది ఎక్కువగా ఇష్టపడేది పప్పు టమాటా ఇష్టపడుతుంది కాబట్టి ఏదైనా వద్దనకుండా తింటదిలేండి, ఇబ్బంది పెట్టదు. అందుకే నేను స్వీటీతో కూడా ఎన్నాళ్ళు హ్యాపీగా ఏ ఇబ్బంది లేకుండా దాన్ని అలా చూసుకోగలుగుతున్నాను అనిపిస్తుంది కూడాను. అది నాతో ఏది కూడా చేయించుకోదండి, పాపం ప్యాస్కి వెళ్ళి బయటకే వెళ్తుంది. అంత శుభ్రం మాట అండి. కాళ్ళు కడుక్కుంటుంది రాగానే, ఇంట్లో కూడా రాదండి, కాళ్ళు కడుక్కున్న తర్వాతనే ఇంట్లోకి వస్తుంది. అంటే స్వీటీ అంత పద్ధతిగా ఉంటుంది. చూసారా ఎలా చూస్తుందో, పిల్లలు ఏం తినేస్తున్నారు ఏం చేస్తున్నారు అని చూస్తుంది. మీకు ఎంత చెప్తాను అన్నాను కదండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని చూస్తున్నాను. ఇంకా వీళ్ళు బిస్కెట్లు తింటున్నారు, అక్కడ డీమార్ట్లో బిస్కెట్లు తీసుకుంది లక్ష్మి, ఇంకా అవి తింటున్నారు వాటి పిల్లలు ఇద్దరు. అది అడుగుతుంది, స్వీటీతో ఆడుతుంది. అది ప్రియా అంటే చాలా ఇష్టం స్వీటీకి, చిన్నప్పటి నుంచి ఇష్టం అండి. ప్రియాకి స్వీటీ అంటే ఇష్టం, స్వీటీకి ప్రియా అంటే ఇష్టం ఇద్దరికి. అది చూసారు ఎలా చూస్తుందో, ఇంకా వాళ్ళంతసేపు వాళ్ళనే చూస్తూ ఉంటుందండి. ఏం తింటున్నారా, ఏం చేస్తున్నారా, ఏం ఆడుతున్నారా ఏంటని చూస్తూ ఉంటుంది. కానీ దానికి మాత్రం పెట్టాలండి, ఏది తిన్నా సరే దానికి కూడా అందులో వాటా కావాలంటది స్వీటీ. స్వీట్ అయితే పెట్టంలేండి ఎక్కువ, ఇలా సాల్ట్ బిస్కెట్స్ హాట్ అయితే పెడతాం, కానీ స్వీట్స్ మాత్రం డాక్టర్ గారు పెట్టొద్దు అన్నారు స్వీటీకి, అందుకే దానికి ఎక్కువ పెట్టాం. అది విచిత్రంగా తింటుంది, ఎందుకంటే బిస్కెట్ అంటుకుంటుంది కదండి, దానికి ఇటువంటి బిస్కెట్లు తినడం అలవాటు తక్కువ అండి, తినదు ఎక్కువ. దానికి పెడిగ్రీ బిస్కెట్లు అయితేనే ఇష్టంగా తింటది. ఈ బిస్కెట్ తినడం రాక అలా ఫేస్ పెట్టింది అనమాట. ఇంకా తను వచ్చిన తర్వాత పక్కన ఇడ్లీ పక్కన ఇలాగ రొట్టి వేస్తున్నాను. ఇంకా టిఫిన్ తినేస్తున్నారు అనమాట పిల్లలు. రొట్టి కావాలన్నారు, మాకేమో ఇడ్లీ ఇంకా వేసుకుని మేము తినేసాం. ఉంటాం.